చిరకాల ఆకాంక్ష బీసీ సంఘాల ఆకాంక్ష బీసీ కులాల ఆకాంక్ష ఇలా ఇలా చరిత్రను కొత్తగా బీసీ కులాలలో వెలుగు నింపడానికి ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ఇలా బీసీల జీవితాల్లో వెలుగు చూడాలని చెప్పి ఈ యొక్క మంచి కార్యక్రమం తీర్మానం పెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు డిప్టీ సీఎం గారికి శాసనసభ వ్యవహార శాఖ మంత్రికి బీసీ మంత్రి గారికి ఈ సభలో ఉన్న ప్రతిపక్ష నేతలకు అందరికీ నా యొక్క వందనాలు శుభాభివందనాలు అధ్యక్ష ఇవాళ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతా ఉంది ఇవాళ శాసంతం వచ్చిన తర్వాత ఆ రోజు నాయకులు జాతీయ నాయకులు నిస్వార్థంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ సమానంగా రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా సమానంగా స్వేచ్ఛగా బతకాలనే ఒక ఆలోచనతోని ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటైనాయి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటు అయిన తర్వాత ఈ దేశంలో రెండు శాతం ఉన్న వాళ్ళే ఈ దేశాన్ని పరిపాలించారు ఇవాళ ఏడు శాతం ఎనిమిది శాతం ఉన్నోళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు అధ్యక్ష ఇవాళ చాలా సంతోషమైన తీర్మానం ప్రవేశపెడితే మా మల్ల బాధ అవుతుంది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఈరోజు ఇవాళ ఇవాళ రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా విద్యాపరంగా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్న కులాలు దాదాపు నూట ముప్పై ఆరు ఉన్నాయి అధ్యక్ష ఈ నూట ముప్పై ఆరు కులాలలో ఇవాళ కూడా రాజ్యాధికారాన్ని కానీ ఇవాళ సంక్షేమాన్ని కానీ అభివృద్ధిగా నేర్చుకొని కులాలు ఎలా ఇవాళ అత్యంత వెనుకబడ్డ కులాలు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష మనము ఎప్పటికప్పుడు పాలకులు ఈ కులాలను రాజకీయంగా వాళ్ళ వెసులుబాటుతనానికి ప్రలోభ పెట్టుకుంటూ ఇవాళ పార్టీలు పబ్బం గడుపుతా ఉన్నాయి రాజకీయ నాయకులు కూడా పబ్బం గడుపుతా ఉన్నారు అన్ని పార్టీలలో ప్రాంతీయ పార్టీలలో అవసరం వచ్చినప్పుడే సత్యవంతమైన మాటలు మాట్లాడతారు అధికారం అప్పజెప్పటిలో మాత్రం ఎన్కం చేస్తారు అధ్యక్ష ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఒక రజకునుగా ఈ శాసనసభలో మిమ్మల్ని ఎదిరించే పరిస్థితికి వచ్చినట్టు అర్థం చేసుకోవాలి రాజేశ్వరెడ్డి అన్న ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఘన కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనత కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానం ఒక సామాన్య రజక కుటుంబానికి సంబంధించిన నన్ను ఆదరించి ఈ రోజు నిన్ను ఎదిరించే స్థాయికి తెచ్చిందంటే అది మీరు అర్థం చేసుకోవాలి అధ్యక్ష ఇవాళ అధ్యక్ష ఇవాళ ఈ రాష్ట్రంలో తెలంగాణ కావాలి ఇవాళ రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా వివక్షత గురైందని చెప్పి ఉద్యమం తెచ్చినప్పుడల్లా ఇవాళ కులాలను తీసుకున్నారు ఉద్యమాలను వాడుకున్నారు ఇవాళ ఇవాళ రాజకీయంగా వడ్డెర మేదరి పందుల పొస్ల వడ్రంగి కావలి కుమ్మరి కమ్మరి ఎన్నో జాతులు ఇవాళ వెనుకబడిన జాతులు రాజాధికార ప్రాతినిధ్యత లేదు వాళ్ళకి సంక్షేమం లేదు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క సాహసపితమైన ఈ కులగణన ద్వారా రాజకీయంగా ఆర్థికంగా ఇలా ఆ కులాలను కూడా మనం అందరం అన్ని పార్టీల వారు కూడా దీన్ని స్వాధరి సాగతించాలి ఈ తీర్మానం చాలా సాహతపితమైన తీర్మానం కాబట్టి ఇది వెనుకబడ్డ కులాలకు రేపు రాబోయే కాలంలో అన్ని పార్టీలలో కూడా మన తీర్మానం చేస్తే తీరు ఆ పార్టీలలో కూడా ఇటువంటి కార్యక్రమం తీసుకొని ఇలా వెనుకబడ్డ తరగతులు అందరూ రాజకీయంగా ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షం అన్ని పార్టీలకు ఉంటే బాగుంటుంది అధ్యక్ష ఇవాళ రాబోయే కాలంలో మరి ఈ యొక్క తీర్ ఈ యొక్క కులగణన వల్ల ఒక చట్టసభలలో కూడా ఒక ప్రాతినిధ్యం వస్తుంది కాబట్టి ఇప్పటికైనా మరి ఈ చిన్న చిన్న కులాలను కూడా రాజకీయంగా అన్ని పార్టీలు కూడా అండగా నిలవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష మీ అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తాను